హలో అండి, welcome to Swathi kitchen. రవ్వతోటి పాయసంని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఇంకా టేస్టీగా, అదేవిధంగా ఎంతసేపు అయినా సరే చిక్కబడకుండా ఉండేలాగా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే నెయ్యిలోకి పావు కప్పు వరకు రవ్వని తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. రవ్వ బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు కప్పుల వరకు కాచి చల్లార్చుకున్న పాలు కానీ లేదా వేడి పాలను కానీ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు వరకు పాలను తీసుకొని రవ్వ ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత రెండు కప్పుల పాలను యాడ్ చేసుకోవాలి. రవ్వ బాగా వేగినట్లయితే ఉండలు కట్టదండి. ఇలా రెండు కప్పుల వరకు పాలు వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు లేదా నాలుగు నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకోవాలండి. రవ్వ ఉడకడానికి ఎక్కువసేపు పట్టదు, త్వరగా ఉడికిపోతుంది. మూడు నిమిషాల తర్వాత అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పాయసం కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎంతసేపు అయినా సరే చిక్కబడదు. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.